భూ సమస్యల పరిష్కారానికి రెవెన్యూ సదస్సులు, కలెక్టర్ ఇలా త్రిపాఠి. అపరిష్కృతంగా ఉన్న భూ సమస్యల పరిష్కారానికి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. భూభారతి చట్టం అమల్లో భాగంగా ఈ నెల మూడు నుండి ఇరవై వరకు జిల్లాలోని అన్ని రెవెన్యూ గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతున్నదని, రైతులు ఈ సదస్సులని సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. ఈ సదస్సులో సాదా బైనామాలు, పెండింగ్ మ్యూటేషన్లు, సక్సెషన్స్, విస్తీర్ణంలో తప్పొప్పుల సవరణ, భాగ పంపిణీ తదితర అన్ని రకాల సమస్యలు పరిష్కరించుకోవచ్చని తెలిపారు. రెవెన్యూ సదస్సులు నిర్వహించే విషయాలని రెవెన్యూ అధికారులు, ప్రత్యేకించి తహసీల్దార్ ముందుగానే ఆయా గ్రామాల్లో టామ్ టామ్ వేయించి ప్రజలందరికీ తెలియజేయాల్సిందిగా కోరారు. కాగా రెవెన్యూ సదస్సుల నిర్వహణలో భాగంగా బుధవారం ఆమె నల్గొండ జిల్లా పెద్దవూర మండలం వెలమ్మగూడెంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సుకి హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ దరఖాస్తులు స్వీకరించడమే కాకుండా వారితో ముఖాముఖి మాట్లాడి వారి సమస్యలకి పరిష్కారం, సమాధానాలు తెలియజేశారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్, స్థానిక సంస్థల ఇన్ఛార్జి అదనపు కలెక్టర్ నారాయణ అమిత్, పెద్దవూర తహసీల్దార్ శ్రీనివాసరావు, ఆర్ఏ శ్రీనివాస్ రెడ్డి, హబీబ్ అలీ తదితరులు ఈ సదస్సుకి హాజరయ్యారు.